ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న ఒక టెంకాయని తాకమ్మా, నువ్వు ఎంతో సంతోషించే శుభవార్త వింటావు. ఈ సందేశం చివరిలో నా రూపాన్ని చూస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని తలుచుకుంటూ ఒక టెంకాయని తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఊహించని శుభవార్తతో నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా గడపబోతున్నావమ్మా. నా మాటను ఒక్క క్షణం పూర్తిగా ఆలకించు, తర్వాత నీకే అర్థమవుతుందమ్మా. నీ మనసు కూడా ఎంతో సంతోషానికి లోనవుతుంది. ఈరోజు నీకు కావలసిన ఆనందాన్ని, పోగొట్టుకున్న సంతోషాన్ని తిరిగి ఇస్తాను తల్లి. నా మీద నమ్మకం ఉంటే పూర్తిగా విను. నిశ్చయంగా సంతోషంగా ఈరోజు దాటేస్తావు తల్లి. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో తెలుస్తుందా అమ్మా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉందో చెప్పనా? ఇప్పటి వరకు జరగని విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నావు. జరిగేవి, జరగబోయే వాటి గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నాకు జరగలేదు, జరగనే జరగలేదు అని నీ నెమ్మదిని పోగొట్టుకుంటున్నావు తప్పితే నీ చుట్టూ జరిగే దాని గురించి అసలు నువ్వు చూడటం లేదు, పట్టించుకోవటం లేదు తల్లి. నాకు ఎవ్వరూ సహాయం చేయటం లేదు అని నువ్వు నిష్ఠూరపోతున్నావు కదా. నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ చుట్టూ ఉన్న పువ్వులను చూస్తున్నావు కదా. ఆ పువ్వులను చూస్తున్నప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంది కదా. పువ్వులన్నీ నీకోసమే పూసాయి.
ఈ రుచిగల పళ్ళన్నీ కూడా నీకోసమేనమ్మా. పువ్వులు కాయలు నీ ఆనందం నీ ఆరోగ్యం కోసమే కదా. ఇదంతా కూడా నీ కళ్ళకి తెలియటం లేదమ్మా, ఒక్కసారి చెప్పు. ఎప్పుడైనా ఒక్కసారైనా వీటి గురించి ఆలోచించావా? జరిగే వాటిని చూసి ఆలోచిస్తేనే కదా తెలుస్తుంది. కానీ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ పోతూనే ఉన్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. ఎందుకు ఇలా జరుగుతుందో ఒక్కసారైనా ఆలోచించావా? ఎందుకంటే ఈ లోకమంటే భయం నీకు. ఆ భయమే నిన్ను ఓడిపోయేలా చేసింది. ఇది జరుగుతుందా లేదా అని భయపడుతూనే ఉంటావు. అలా అనుకుంటూ ఉంటే ఓటమి కాక మరింకేమొస్తుంది చెప్పమ్మా. నీకు ఎన్నిసార్లు వాక్కు ఇచ్చినా నన్ను పూర్తిగా నమ్మటం లేదు కదా బిడ్డ. భయం కలిగినప్పుడల్లా ఆ భయంతో ఇలా చెప్పు, నీకంటే శక్తి కలిగిన వారు ఉన్నారు, అది ఎవరో కాదు బాబా తండ్రే అని, నీతోనే ఉన్నారు అని ధైర్యంగా చెప్పమ్మా. నేను ఎప్పుడూ నీకు చెప్పేదే మరలా మరలా చెబుతున్నానమ్మా. భయం దిగులు అనేది అస్సలు ఉండకూడదు. ఇవన్నీ నీ ఎదుగుదలకి అడ్డు వేస్తాయమ్మా. భయం ఎక్కువైతే ప్రశాంతత కోల్పోతుంది. ప్రశాంతత కోల్పోతే సంతోషం అనేది పూర్తిగా కోల్పోవలసి వస్తుంది. కాలం చాలా విలువైనదమ్మా. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మనసు భారంతో కష్టంతో కాలాన్ని వృధా చేయకు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు పోగొట్టుకున్న ప్రశాంతతను మళ్ళీ నీకు తిరిగి ఇస్తాను. అతి త్వరలో వస్తుంది. వాటికి కావలసిన పనులు నేను జరిపిస్తున్నాను తల్లి. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అలాగే నాతో ఎవరూ లేరే అని ఎప్పుడూ బాధపడవద్దు తల్లి. ఒకటి చెప్పనా అమ్మా, నువ్వు బాగున్నప్పుడు పువ్వుల్లాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాలేనప్పుడు రాళ్ళల్లాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలానే ఉండు. రెండు సందర్భాల్లో అలానే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు. ఎవరు నీతో ఉన్నా లేకున్నా నీ బాబా తండ్రి మాత్రం ఎప్పుడూ నీతోనే ఉంటాడు తల్లి. నేను నీతో ఉండగా నీకు ఎవరితోనో పనెందుకు తల్లి? నువ్వు నాపై దృష్టి నిలిపితే నీపై నేను దృష్టి నిలుపుతాను. నీ చెయ్యి ఎప్పుడూ కూడా వదిలిపెట్టను తల్లి. శాంతంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఫోర్ నెంబర్ ఉన్న టెంకాయని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు సిక్స్ నెంబర్ ఉన్న టెంకాయని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. బిడ్డ, ఈరోజు నీకోసం ఒక వార్తను తీసుకువచ్చాను. ఈరోజు నేను నీతో మాట్లాడే తీరాలమ్మా. ఎవరి దగ్గర చెప్పకుండా విను తల్లి. నువ్వు ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుందమ్మా. భయాలు బాధలు మనసు పదే పదే ఆందోళన, తట్టుకోలేనంత తపన నీలో కనపడుతున్నాయి తల్లి. క్షణం ఏమి జరుగుతుందో, ఎటువంటి వార్త వినాలో అని నిస్సహాయ స్థితిలో కలత చెంది కూర్చున్నావు తల్లి. నన్ను తప్పకుండా ఆదుకుంటాడు అనే ధైర్యంతో బ్రతుకుతున్నావు కదమ్మా. అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుంది అనే నమ్మకంతో నీ బాబా రాకకై ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఇక నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు నాకు కనిపిస్తుందమ్మా. బాబా అన్నీ నాకు తెలుసు అంటావు. జీవితంలో ప్రతి జీవి పడే కష్టం, బాధ అన్నీ నీకు తెలుసు. కానీ నిన్నే నమ్ముకున్న వారికి ఎందుకయ్యా ఇంత దుఃఖాన్ని మిగులుస్తూ వస్తున్నావు? జీవితంలో అన్ని చోట్ల నీ బిడ్డ ఓడిపోతూనే ఉంది. ఎప్పుడు సహాయం చేస్తావా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకుని ఉన్నాను. కానీ నా జీవితంలో ఎటువంటి సంతోషం లేకుండా బ్రతుకుతున్నాను. ఎన్నాళ్ళు ఈ కష్టాలు బాబా? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను. యాతన అనుభవిస్తున్నాను. ఎంతకాలం ఈ ఒంటరితనం, కాలం ఈ బ్రతుకు, ఎంతకాలం ఈ ఒంటరి పోరాటం? నీవున్నావన్న ధైర్యమే నన్ను బ్రతికిస్తుంది. కానీ అవమానాలు పడుతున్న చోట కంటికి కనిపించినంత దూరంలో ఉంటున్నావు. నాకు పరిష్కార మార్గం ఏది అని నీ బిడ్డ నిన్ను నిలదీస్తుంది. నా తల్లికి ఓదార్పు మాటలు నీ సాయి తండ్రి మాటల్లో. నీ మనసు ఎంత నొచ్చుకుని ఉన్నా విధి నుంచి తప్పించుకోలేమమ్మా. కర్మ అనుభవించక తప్పదు. నీ సహనం, నీ ఓర్పే బలం, ధైర్యం, శ్రీరామ రక్ష కూడా. సాయి తండ్రి ఉన్నంత వరకు చివరి ఘట్టం ఉన్నతమైనదిగా, మర్చిపోలేనిదిగా ఉంటుంది అని నమ్ము తల్లి. నీ బాబా ఉన్నంత వరకు దేనికి భయపడకు. ధైర్యంగా ముందు అడుగు వెయ్యి, పోరాడు. మంచి రోజులు వచ్చే సమయం దగ్గరలోనే ఉందమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీ జీవిత కాలానికే పెద్ద పరీక్ష. ఇది అతి త్వరలో ముగియనున్నది. తొందరలో సంతోషమనేది రాబోతుంది తల్లి. బాబా తండ్రి చెప్పిన మాటలు వింటావు కదమ్మా? తప్పకుండా వింటావు అని నేను అనుకుంటున్నానమ్మా. ఈ లోకంలో దేని మీద కూడా ఆశ ఉంచుకోకమ్మా. అది వస్తువైనా బంధమైనా దేనికైనా తట్టుకోగలిగే మనోధైర్యం తెచ్చుకోవాలి. కోరింది జరగలేదని, బంధం దూరమైందని, వచ్చింది అని బాధగా ఉండకు తల్లి. సమయం బాగాలేదు అని నిరుత్సాహపడకు తల్లి అని పిలిచావు. బాగోని నీ కాలం బాగుంటుంది తల్లి. కొలిచేవారికి ఎలాంటి గ్రహాలు పనిచేయవు తల్లి. ఎందుకంటే సకలం నా ఆధీనంలో ఉంటాయి కాబట్టి. అందుకే నువ్వు ఇప్పుడు కష్టంలో ఉన్నావు కాబట్టి నీతో మాట్లాడే తీరాలి అని వచ్చానమ్మా. నీలో నచ్చిన అంశం ఏమిటి అంటే నిన్ను గాయపరిచిన వాళ్ళని వాళ్ళ మనసు నొప్పించవు. నీకు నువ్వుగానే బాధపడతావు, నీ మనసులోనే ఉంచుకుంటావు. అందుకే నీ బాబా తండ్రికి దగ్గరయ్యావమ్మా.
అందరూ అవమానిస్తున్నారు, అపనిందలు వేస్తున్నారు అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నువ్వు ఏమాత్రమూ దిగులు చెందవద్దమ్మా. వారి తప్పు వారు తెలుసుకునేలా చేస్తాను. నీ స్వచ్ఛమైన మనసు తెలుసుకుని నీ వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చానమ్మా. నిన్ను నా బిడ్డగా మనసారా స్వీకరించాను. నీ జీవితంలో ఉన్న కష్టం, నష్టం, బాధ అన్నీ దూరమయ్యే రోజు వచ్చేసిందమ్మా. చీకటిలోంచి వెలుగులోకి రాబోతున్నావు. అన్నీ వదులుకున్నావు. నీకు కావలసింది నేను ఇస్తానమ్మా. ఇకపై నువ్వు దేనికి కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ బాబా నీ కోసం మంచి ఆరంభించాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుందమ్మా. నీ బాబా నీకు ఇంకొక మాట ఇస్తున్నాడు. నీ జీవితం అంతా కూడా సంతోషంగా తీర్చిదిద్దుతాను అని నీకు మాట ఇస్తున్నానమ్మా. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుందమ్మా అని అయితే మన బాబా గారు సిక్స్ నెంబర్ టెంకాయ తాకిన వారి గురించి అయితే ఇలా మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు మన మనసుకు సంతోషం కలిగించాలని, మనల్ని ధైర్యంగా ఉండమని ప్రతిరోజు కూడా మనకి సందేశం ఇస్తున్నారండి. ఇలాంటి సందేశాలు ఎంతోమందికి కనెక్ట్ అవుతున్నాయి. ఎంతోమంది కామెంట్స్లో అక్క మీరు మా గురించే చెబుతున్నట్లు ఉంది అని అయితే అంటున్నారండి. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇదంతా బాబాగారి అనుగ్రహమేనండి. మనం కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న మనల్ని ఓదార్చడానికి బాబాగారు ఇలాంటి సందేశాలు అయితే మనకి పంపిస్తారండి. అవి నిజం కూడా అవుతాయి ఫ్రెండ్స్. మనం ఓర్పుతోటి సహనంతో ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.